రాత్రి మన మధ్యలో ఉన్నది. మందసం ఎక్కడ ఉన్నది, పదాక రాజ్యం అక్కడ ఉన్నది, సమస్య ఎక్కడే ఉంది. నమ్మగలవా? విశ్వాసం కలిగి ఉన్నావా? ఆ చిన్న స్త్రీ అంటుంది, ఆయన ప్రార్థన నాకొద్దు, ఆయన వైపు చూడక్కర్లా, ఆయన చెయ్యి చాపక్కర్లా, కనీసము ఆయన వైపు తిరగక్కర్లా, ఆయన వస్త్రము చెంగుని ఆయనకి తెలియకుండా నేను ముట్టుకున్న చాలు. ఈ రాత్రి అదే దేవుడు, అదే దేవుడు మన మధ్యలో ఇప్పుడు ఇక్కడ సంచారం చేస్తున్నాడు. నీ చెయ్యి చాపు, నీ చెయ్యి పైకెత్తు, ప్రభువా నన్ను తాకనిమ్ము. విశ్వాసం పెట్టి by faith I want to touch your hem. విశ్వాసము ద్వారా నీ యొక్క వస్త్రము చెంగుని నేను తాకాలనుకుంటున్నా. ఇప్పుడు నీ కొరకు ప్రార్థన చేద్దాం. ప్రభువా, విశ్వాసం ద్వారా నీ ప్రియ బిడ్డ నిన్ను తాకడానికి అనుమతిస్తావా? నువ్వు అడిగితే ఇచ్చే దేవుడు, నువ్వు అడిగితే ఇచ్చే దేవుడు. ఈ same yesterday, today and forever. ఆయన నిన్న, నేడు, ఈ రాత్రి ఈ మేడ మీద ఒకే దేవుడు. ఆ మేడ మీద ఉన్న దేవుడే ఈ మేడ మీద ఉన్న దేవుడు. అక్కడ ఆత్మ ఇచ్చిన దేవుడే ఇక్కడ ఆత్మ ఇచ్చే దేవుడు, అక్కడ స్వస్థపరిచిన దేవుడే అని అంటున్నాడు గుడ్డివారిని. నువ్వు నేను స్వస్థపరచగలను నమ్ముతావా? ఈ రాత్రి ఆయన స్వస్థపరుస్తాడు, నువ్వు నమ్మగలవా? నువ్వు నమ్మితే మెట్లు దిగే లోపు, నమ్మితే నువ్వు చేతులు దించే లోపు, నమ్మితే నీ కళ్ళ నీళ్ళు తుడుచుకునే లోపు నీ స్వస్థత నీదై ఉన్నది, నీ విమోచన నీదై ఉన్నది, నీ విడుదల నీదై ఉన్నది. అది వ్యాధి ఏదైనా, వ్యాధి పేరు చెప్పొద్దు, బాధ ఏదైనా దాని పేరు చెప్పొద్దు. ఒకటే మాట, దేవా నీవు సమర్థుడివి, నీ రక్తం కార్యం చేస్తున్నది, నేను విశ్వాసము పరిపూర్ణం కలిగి ఉండాలని ఆశపడుతున్నా ఈ రాత్రి అని నువ్వు అడిగితే ఈ మ్యాన్ ఈ రాత్రి అదే కార్యం చేసే దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఉన్నాడా? ఉన్నాడా? ఆయన ఈ పక్కనే ఉన్నాడు, ఆయన ఈ పక్కనే ఉన్నాడు. ఆయన దూతలు నీ పైనే ఉన్నారు. దూతలు రెక్కలు చాచి ఈ రాత్రి నీ పైన ఎగురుతూ ఉన్నారు. విశ్వాసం ఉంటే ఆయన వెలుగు నిన్ను తాకగలదు. విశ్వాసం ఉంటే నీ నరముల బలహీనత, నీ ఇబ్బంది, నీ శోధన, నీ గుండెలో దడ, ఆయాసము, కాళ్ళు నొప్పి, నడుము నొప్పి, ఈ వ్యాధి ఏదైనా, పేరు ఏదైనా, దానికి సమాధానము, దానికి మందు ఒక్కటే. ఆ మందు పేరు యేసుక్రీస్తు యొక్క రక్తమై ఉన్నది. The blood of Jesus Christ will heal you. You can say whatever your name. He is able to do anything in the name of Jesus Christ. If you have the faith in Him. నువ్వు ఆయన యందు విశ్వాసం కలిగి ఉంటే, పరిపూర్ణమైన విశ్వాసము ప్రారంభించాగిపోవద్దు. నీ కార్యం చేశాక వీపు చూపించొద్దు. అడుగులు ముందుకెయ్యి. ఆయన చేరు వరకు నీ సమస్య నీ రక్షణ నడిపిస్తుంది, శోధన రక్షణ నడిపిస్తుంది, నీ వ్యాధి రక్షణలోకి నడిపిస్తున్నది. సమస్తము రక్షణ నిమిత్తం నీకు ఇవ్వబడ్డాయి. అది ఏదైనప్పటికీ ప్రభువా, నాకు వచ్చే సమస్య కాదు, దాని తర్వాత రక్షణ నాకు కావాలా. నాకు వచ్చిన బాధ కాదు, ఆ తర్వాత నీ యొక్క దర్శనం నాకు కావాలా. నాకు వచ్చిన ఇబ్బంది కాదు, ఆ వెంటనే నువ్వు వచ్చే తీసుకుపోతాను వాగ్దానం ఇచ్చావు, అది నాకు కావాలి ప్రభువా. చెప్పగలవా? నీ స్వరమంతా చెప్పగలవా? అటువంటి విశ్వాసం నాకు ఇస్తావా? I want that kind of faith now. నీ రక్తంలోని విడుదల, నీ రక్తంలోని స్వస్థత, నీ రక్తంలో పరిపూర్ణ వాక్యము, నిజం వాక్యము. Can you give me that kind of faith tonight? Lord, I want to touch your hem. By faith, I want to touch your hem. విశ్వాసం ద్వారా నీ వస్త్రము చెంగుని ముట్టాలని ఆశపడుతున్నా. I want your blood, Jesus, the power of blood I want tonight.
It's ten o'clock.
I believe with all my heart. I believe that you are here tonight. ఈ రాత్రి మా మధ్యలో నమ్ముతా ఉన్నారు. వస్త్రము చెంగు విశ్వాసము ద్వారా నేను తాకాలని ఆశపడుతూ ఉన్నా.